ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో గరుడ పురాణము పీరియడ్స్ గురించి ఏమి చెప్పింది, ఈ సమయంలో స్త్రీలు ఎందుకు విశ్రాంతి తీసుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. గరుడ పురాణము మత విశ్వాసాల గురించి మాత్రమే కాకుండా సమతుల్య శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం గురించి కూడా ముఖ్యమైన మార్గదర్శకాన్ని అందిస్తుంది. గరుడ పురాణం ప్రకారము పీరియడ్స్ గురించి చాలా లోతైన విషయం చెప్తుంది. ఋతుచక్రం సహజమైన అవసరమైన ప్రక్రియగా పరిగణిస్తారు. ఈ సమయంలో మహిళలకు శారీరకంగా మానసికంగా విశ్రాంతి అవసరం. అందుకని ఈ సమయంలో మహిళలు పూజలు, మతపరమైన ఆచారాలకు దూరంగా ఉండాలి. ఈ సమయంలో మహిళలు గుర్తుంచుకోవాల్సిన విషయాల గురించి తెలుసుకుందాము. గరుడ పురాణము హిందూ మతంలో ప్రధాన గ్రంథము. అష్టాదశ మహాపురాణాల్లో ఒకటి. ఇది వైష్ణవ సాంప్రదాయానికి చెందింది. ఇది విష్ణువు తన వాహనమైన గరుడనకు ఈ పురాణం గురించి ఉపదేశించడంతో ఈ పురాణానికి గరుడ పురాణం అని పేరు వచ్చింది. ఈ పురాణము మరణము, మరణానంతర జీవితము, నరకము, స్వర్గము, పాపము మొదలైన విషయాలను చర్చిస్తుంది. గరుడ పురాణము మరణం తర్వాత ఆత్మకు ఏమి జరుగుతుందో వివరిస్తుంది. ఇది నరకము మరియు స్వర్గం గురించి వివరణాత్మకమైన సమాచారం అందిస్తుంది. ఈ పురాణము పాపము మరియు పుణ్యం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తుంది. గరుడ పురాణము కర్మ సిద్ధాంతము మరియు పునర్జన్మ గురించి కూడా చర్చిస్తుంది. గరుడ పురాణము విష్ణువు మరియు గరుడి మధ్య జరిగిన సంభాషణ యొక్క వచన రూపం. దీనిలో మతపరమైన ఆధ్యాత్మిక అంశాల గురించి చర్చించడమే కాదు, శారీరక మానసిక ఆరోగ్యం గురించి ముఖ్యమైన సూచనలు కూడా ఇవ్వబడ్డాయి. ఈ గ్రంథము జీవితంలోని ప్రతి అంశంపై దృష్టి పెట్టింది. ఒక వ్యక్తి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక శ్రేయస్సు కోసం మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. ముఖ్యంగా మహిళల శారీరక మానసిక సమతుల్యతను కాపాడుకోవడానికి సహాయపడే అనేక విషయాలను ఈ పురాణంలో చెప్పబడ్డాయి. గరుడ పురాణం ప్రకారము ఋతుస్రావం అనేది సహజమైన అవసరమైన శారీరక ప్రక్రియగా పరిగణించబడుతుంది. ఇది మహిళల జీవిత చక్రంలో ఒక ముఖ్యమైన భాగంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో స్త్రీకి శారీరకంగా మానసికంగా విశ్రాంతి అవసరం. గరుడ పురాణం ప్రకారము మహిళలు తమ శారీరక అలసట, మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు ఈ సమయంలో విశ్రాంతి తీసుకోవాలి. శరీరాన్ని తిరిగి శక్తివంతం చేసుకునే సమయం ఇది. కనుక స్త్రీలు విశ్రాంతి తీసుకోవడానికి ఇది సరి అయిన సమయంగా పరిగణించబడుతుంది. పీరియడ్ సమయంలో మహిళలు ఎక్కువ పని చేయకూడదని గరుడ పురాణం కూడా పేర్కొంది. దీనికి కారణం ఋతుస్రావం సమయంలో మహిళల శరీరం, మనసు రెండిటిపై అదనపు ఒత్తిడి ఉంటుంది. కనుక ఈ సమయంలో పూజలు, మతపరమైన ఆచారాలకు దూరంగా ఉండాల్సిన సమయం ఇది. అలాగే ఈ సమయంలో మహిళలు శారీరక, మానసిక సమతుల్యతను కాపాడుకోవడానికి స్వచ్ఛతను కాపాడుకోవాలని సూచిస్తారు. స్వచ్ఛతతో పాటు మానసిక ప్రశాంతత కూడా ముఖ్యం. తద్వారా ఎలాంటి మానసిక ఒత్తిడి ఉండదు. శరీర శక్తి సరియైన దిశలో ఉంటుంది. అందుకని సనాతన ధర్మంలో ఈ కాలంలో స్త్రీలు ఇంటి పనులకు దూరంగా ఉండాలని సూచించింది. అంటే ఈ సమయంలో స్త్రీలు శారీరకంగా, మానసికంగా తమను తాము సరిగ్గా తిరిగి స్థిరపరచుకోవడానికి కుటుంబం నుంచి కొన్ని రోజులు దూరంగా ఉండాలని గరుడ పురాణం కూడా పేర్కొంది. అయితే ఈ సలహా సామాజికంగా ఒంటరిగా గడపడం కోసం కాదు. స్త్రీకి కావలసిన సరియైన విశ్రాంతి, శాంతి అవసరాన్ని దృష్టిలో ఉంచుకొని ఇవ్వబడింది. ఈ సమయంలో మహిళలు పూజలు చేసి ఉపవాసం ఉంటే అది వారి శారీరక, మానసిక స్థితిపై ప్రభావాన్ని చూపుతుందని కూడా ఈ గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఋతుస్రావాన్ని ఒక బాధ్యతగా లేదా లోపంగా చూడకూడదు. అంతేకాదు, ఋతుచక్రాన్ని స్త్రీలు గౌరవంగా, సుఖంగా ఉండే సహజ ప్రక్రియగా భావించాలని వెల్లడించింది.